Narasaraopet మండలం పమిడిపాడులో janasena ఇన్ఛార్జ్ సయ్యద్ జిలానీ స్వగ్రామంలో భారీ బహిరంగ సభ నిర్వహించారు. నరసరావుపేట నుండి ర్యాలీగా బయలుదేరి ములకలూరు, అగ్రహారం, పమిడిపాడులో tdp ప్రచారం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న tdp ఉమ్మడి అభ్యర్థి చదలవాడ అరవిందబాబు, ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఉమ్మడి పార్టీ శ్రేణులు, అభిమానులు పాల్గొన్నారు. ఉమ్మడి అభ్యర్థులకు ఘన స్వాగతం పలికిన పమిడిపాడు గ్రామస్తులు janasena ఇన్ఛార్జ్ సయ్యద్ జిలానీ మాట్లాడుతూ tdp వాళ్ళు జనసేనపై అపోహలు పెట్టుకోవద్దు. ఎంపీ అభ్యర్థి కృష్ణదేవరాయలకు ఇచ్చిన మాట ప్రకారం నేను కానీ, నా కుటుంబ సభ్యులు కానీ, నా అనుచరులు కానీ, మా జన సైనికులు కానీ tdp కి ఓటు వేస్తామని మా ఊరు నడిబొడ్డులో ఇందరి సమక్షంలో ప్రతిజ్ఞ చేసి చెబుతున్నానని అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా అరవింద్ బాబుని 25,000 మెజార్టీ వచ్చేలా, ఎంపీ అభ్యర్థికి 2 లక్షల పైచిలుకు మెజార్టీ వచ్చేలా కృషి చేస్తామని అన్నారు.
30 సంవత్సరాల క్రితం, కనీసం 30 యూత్ జనరేషన్కి తెలియదు, 30 సంవత్సరాలు ముందు చూసిన వాళ్ళకి తెలిసింది. పామిడిపాడు గ్రామం అంటే రాజకీయ కక్షలు, కొట్టుకోవడం, బాంబులు వేసుకోవడం, ఇదే సంస్కృతి. 30 సంవత్సరాల క్రితం పామిడిపాడులో మనకు సంబంధం అమ్మాయిని ఇవ్వాలన్నా పమిడిపాడుకి సంబంధం అమ్మాయిని ఇవ్వరు, పమిడిపాడు ఎందుకు లేని. అలాగే అబ్బాయిని చేసుకోవాలన్నా పమిడిపాడు మేము ఇయ్యమనేవాళ్ళు. అట్లాంటిది సంస్కృతి ఈ రోజుతో గత 25 సంవత్సరాల నుంచి ప్రశాంతంగా ఉంటున్నాం. కాబట్టి అలాంటి ఒకసారి నేను ఈ ఎప్పుడు 30 సంవత్సరాల క్రితం నాకు ఒక డౌట్ వచ్చి ఒక సిద్ధాంతి గారిని పిలుచుకొచ్చా. రెండు ఎప్పుడు మా ఊర్లో కొట్టుకుంటా ఉంటారు, నిరంతరం కొట్టుకుంటానే ఉంటారు, దీనికి ఏంది మార్గం అని ఊరు మొత్తం తిప్పా. అబ్బాయి ఈ ఊర్లో పులిమార దాకా బాగానే వస్తారు, పులిమార దాటంగానే అమెరికాలో ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్న బాగానే వస్తారు అక్కడ దాకా మా ఊరు మాది అభిమానంగా. పులిమార దాటంగానే ఓ ఒళ్ళు పొంగింది వాళ్లకు, రాళ్ళేద్దామా బాంబులేద్దామా అనే సంస్కృతి వాళ్ళలో వెలిగింది. దీని మూల కారణం ఊరికి ఈశాన్యమే లేదా, దీనికి నేను చేసేది ఏం లేదు, వాళ్ళ కర్మ అన్నాడు. అవన్నీ వెళ్ళిపోయినాయి. కాబట్టి ఇప్పుడు ప్రశాంతంగా ఉంటున్నాం. కాబట్టి ఇక పోతే ఇంకోటి చెప్పాలా, ఈ మధ్య విమర్శిస్తున్నానని ఏమనుకోబాకండి, తెలుగుదేశం నాయకులు కొంతమంది ఇంకా అప్రదాభావం వదల మా మీద. ఇక వదలండి, అపోహలు వదలండి. మా కుటుంబం ఎలాంటిదో మీ అందరికీ తెలుసు. మా తాత 8 మంది సంతానం, మేము 8 మంది. ఇంత రిమార్కు లేకుండా మాకు ఒక క్రమశిక్షణతో మా నాన్న మా తాత పెంచారు మాకు. కాబట్టి ఇకనైనా ఈ అమృతాభావం janasena పార్టీని నిలువునా చేశారని కొంతమంది నాయకులు ఇక్కడ చేశారు. కానీ నేను సహించాను. పార్టీ నేను మా పవన్ కళ్యాణ్ చూసి మరియు కృష్ణదేవరాయలు గారి మాటిచ్చానని ఇవన్నీ మర్చిపోయి చాలా సహనంతో ఈ రోజు వరకు కూడా నా కష్టాలు తొలగించండి. నేను ఈరోజు చెప్తున్నా, నేను కానీ, మా కుటుంబం కానీ, మా బంధువులు కానీ, మా స్నేహితులు కానీ, నా వర్గం కానీ మొట్టమొదటిసారిగా తెలుగుదేశానికి ఓటేస్తామని చెప్పి పిలుస్తున్నా. జై జై janasena, జై పవన్ కళ్యాణ్, జై. మొట్టమొదటిసారిగా తెలుగుదేశం సైకిల్ గుర్తుగా మొట్టమొదటిసారిగా గత 80 సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా మా పూర్వీకుల నుంచి ఈ రోజు చేస్తానని మీ ప్రజల ముందు ప్రతిజ్ఞ చేసి చెప్తున్నా, ప్రమాణం చేసి చెప్తున్నా. జై హింద్, జై janasena.